ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్న హల్లికర్ దేశీయ సీమ దూడలతో అని చెప్పుకోవచ్చు. మరి మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తుంది నేరుగా వారి మాటలు తెలుసుకుందాము. ఎవరునా ఎవరు?
జొన్నగిరి.
జొన్నగిరి. ఫ్రెండ్స్ మరి జొన్నగిరి నుంచి రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
ఒకటి ఎనభై ఐదు.
ఒకటి ఎనభై ఐదు. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి one lakh eighty five thousand, ఒక లక్ష ఎనభై ఐదు వేలకు చెప్తున్నారు. మరి పళ్ళు ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయా? బాబోతాయి గెలిమి. రైతా వ్యాపారమా? రైతా వ్యాపారమా? వ్యాపారమా? ఓ చేత వేసుకొచ్చినది ఇది ఒకటేనా?
ఇవి ఒకటి.
ఓ చేతనే పొడిచేది ఏమన్నా?
ఏం లేదు.
ఏం లేదు. ఫ్రెండ్స్ మరి వ్యవసాయ పనులకు పక్క అంటున్నాడు. మరి జొన్నగిరి నుంచి రావడం జరిగింది. మరి వీటి కాగాలు కలబగాలో చూస్తున్నారు. ఆయన ఇది నెంబర్ చెప్పు.
Eight eight nine seven nine two three one three nine.
Eight eight nine seven nine two three one three nine. Right friends మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మంచి సైజ్ గల హల్లికర్ దేశీయ సీమ దూడలు ఇటు వెనక భాగాల్లో చూస్తున్నారు. అలానే ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజ్ గల దేశీయ సీమ దూడలే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ మరి వీటి రేటు ఏ విధంగా చెప్తుంది నేరుగా వారి మాటలను తెలుసుకుందాము. ఎవరునా?
ఇరుపాపురం ఇరుపాపురం ఇరుపాపురం
వీరపాపురం. ఫ్రెండ్స్ మరి వీరపాపురం నుంచి రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
ఒకటి ముప్పై ఐదు. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి one lakh thirty five one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు.
ఆరు
మరి పళ్ళు ఆరు బలతో ఉన్నాయా?
ఆరు
గెలిం బాబోతాయా? సిద్ధం బాగా చేస్తా.
గెలిం బాగా పోతుంది, ఏదైనా కట్టుకుంది.
ఫ్రెండ్స్ మరి వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తున్నాం. మరి రైతుల వ్యాపారమా?
రైతు రైతు.
రైతులు. ఫ్రెండ్స్ మరి వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ అయినా మంచి సైజ్ గల దేశీయ సీమ దూడలని చెప్పుకోవచ్చు. మరి ఆరు పళ్ళతో ఉన్నాయి కదా. వీటి కలబగల్లో చూస్తున్నారు ఫ్రెండ్స్. అలానే ఏమన్నా లోడా ఏమబ్బా సింగిలా ఓజతేనే మరి చూడ చూడడానికి అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి పిన్న మీ నెంబర్ చెప్పు.
డబల్ ఎనిమిది తొంభై ఏడు నలభై డబల్ నాలుగు యాభై.
డబల్ ఎనిమిది తొంభై ఏడు నలభై డబల్ నాలుగు యాభై. రైట్ ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఇప్పుడు వెనక బగలో చూస్తున్నారు అలానే
ఒక పరి పొట్టు రాసుకుని ఎత్తి పని కొడుకుతుంది లాపోసరం కావాలా అంటావు. మరి రద్దులు.
ఫ్రెండ్స్ మరి thanks for watching Gana Farmer Creations videos. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Thank you.